పంతొమ్మిది వందల ముప్పై మూడు మొదటి ప్రపంచ యుద్ధం వల్ల జరిగిన నష్టం నుండి చాలా దేశాలు బయటపడుతున్నాయి. అలాంటి దేశాలలో హంగేరీ కూడా ఒకటి. అప్పటికే మొదటి ప్రపంచ యుద్ధంలో చాలామంది సైనికులను కోల్పోయిన హంగేరీలో ఇంకో సమస్య మొదలైంది. ఏమైందో తెలియదు కానీ ఉన్నట్టుండి హంగేరీ క్యాపిటల్ సిటీ అయిన బుడాపెస్ట్లోని వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడం మొదలుపెట్టారు. పెద్ద పెద్ద బిల్డింగ్ల మీద నుంచి, బ్రిడ్జిల మీద నుంచి దూకి, అలాగే ఉరి వేసుకొని చాలామంది చనిపోయారు. పదుల నుండి మొదలైన ఆ ఆత్మహత్యలు వందలకు చేరుకున్నాయి. దీంతో పోలీసులు బ్రిడ్జిల దగ్గర, ఎత్తైన బిల్డింగ్ల దగ్గర కాపలా కాయడం మొదలుపెట్టారు. ఎవరైనా ఇలా ఆత్మహత్యలు చేసుకోవడానికి ట్రై చేస్తే వారిని పోలీసులు కాపాడేవారు. ఇలాంటి ఆత్మహత్యలు హంగేరీ క్యాపిటల్ సిటీ అయిన బుడాపెస్ట్లోనే కాకుండా మిగతా సిటీలకు కూడా స్ప్రెడ్ అయింది. మొదట్లో డిప్రెషన్తో ఇలా చేస్తున్నారు అని గవర్నమెంట్ అఫీషియల్స్ అనుకున్నారు. అక్కడి వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం మొదలుపెట్టారు. అయినా కానీ ఆత్మహత్యలు ఆగలేదు. అంత పెద్ద యుద్ధం జరిగినప్పుడు కూడా ధైర్యంగా ఉన్న వీళ్ళు ఇప్పుడు ఎందుకు ఇలా అవుతున్నారో అక్కడి ఆఫీసర్స్కు అర్థం కాలేదు. దీంతో అక్కడి మెడికల్ ఎక్స్పర్ట్స్, కొంతమంది అఫీషియల్స్ కలిసి ఒక కమిటీగా ఫామ్ అయ్యి ఆత్మహత్యలకు ప్రయత్నించి బ్రతికి బయటపడిన వాళ్ళను అడగడంతో ఒక షాకింగ్ విషయం బయటకు వచ్చింది. అదేంటంటే గ్లూమీ సండే. ఇదొక పాట. రేడియోలో రోజు వాళ్ళు ఈ పాటను విన్న తర్వాత వాళ్ళ జీవితం మీద విరక్తితో ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నామని వాళ్ళు చెప్పడంతో ఈ పాట టెలికాస్ట్ను అప్పటికప్పుడే ఆపేశారు అక్కడి ఆఫీసర్స్. అప్పటికే అన్ని ఆత్మహత్యలు జరగడంతో బుడాపెస్ట్కు సూసైడ్ సిటీగా పేరు వచ్చింది. ఈ పేరును పోగొట్టుకోవాలని స్మైల్ క్లబ్లను మొదలుపెట్టారు. అందులో జాయిన్ అయిన వాళ్ళను డిప్రెషన్కు దూరం చేసి నవ్వమని ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఎక్కడికక్కడ నవ్వుతున్న మొనాలిసా, అప్పటి హాలీవుడ్ యాక్టర్స్ ఫోటోలను అతికించేవారు. స్మైలీ మాస్క్లను వాడమని ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఈ వరుస ఆత్మహత్యల తర్వాత హంగేరీ క్యాపిటల్ సిటీ అయిన బుడాపెస్ట్ మళ్ళీ స్మైలీ మాస్కులతో పాపులర్ అయ్యింది. అయితే ఒక పాట వాళ్ళ జీవితం మీద విరక్తి కలిగి ఆత్మహత్యలకు దారితీయడం ఒక మిస్టరీ. అయితే అయితే ఈ ఆత్మహత్యలకు కారణమైన గ్లూమీ సండే కూడా ఒక మిస్టరీ. పంతొమ్మిది వందల ముప్పై మూడులో రెస్జో సెరెస్ అనే పియానిస్ట్ స్వరపరిచిన ఈ పాటను లాజ్లో జావర్ అనే కవి గ్లూమీ సండేగా మార్చి సొంత లిరిక్స్ను యాడ్ చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో పాల్ కాల్మర్ ఈ పాటను హంగేరియన్ భాషలో రికార్డ్ చేశారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో బిల్లీ హాలిడే వెర్షన్గా ఈ పాట ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయింది. అయితే బీబీసీ రెండు వేల రెండు వరకు ఈ పాటను బ్యాన్ చేసింది. ఈ పాటను స్వరపరిచిన రెస్జో సెర్సెస్ కూడా కొన్ని సంవత్సరాలకు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఆ పాట ఇదే.
Szomorú vasárnap száz fehér virággal vártalak, kedvesem, templomi.
Fact.